Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రైవేట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే స్వప్న కిడ్నాప్ విషయం తెలుసుకున్న రాజ్, యామిని చెంప పగలగొట్టిన రాజ్, షాక్లో కావ్య. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరగబోతుంది? నిజంగానే స్వప్న కిడ్నాప్కి యామినికి సంబంధం ఉందని చెప్పేసి అంటూ మొత్తానికి రాజ్ యామిని గురించి తెలుసుకోబోతున్నాడా? యామిని ఎందుకు కొట్టాడు రాజ్? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? మరి స్వప్నను రాజ్ విడిపిస్తాడా? అసలు brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చూసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే యామిని రాజ్ ఇద్దరికి కూడా పెళ్లి ఆపేయాలి అని చెప్పేసాడు అప్పు అయితే అనుకొని రౌడీని పిలిపిస్తుంది. కానీ తీరా రౌడీ యామిని ఎవరో తెలియదు అనేసరికి అప్పు దోషిగా నిలబడుతుంది. ఇక దాంతో రాజ్ అయితే అప్పును అడుగుతాడు, నువ్వు అసలు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు అని చెప్పేసాడు. అప్పుని అడగడంతో మీకు ఇంకా అర్థం కాలేదు అల్లుడు గారు, చేయని తప్పుకు నా కూతుర్ని ఇరికించి పెళ్లి ఆపించాలని చూస్తుంది ఈ అప్పు కానీ అంటూ అప్పు మీద లేనిపోని నిందలు వేస్తుంది వైదేహి అయితే. ఈ లోపల అప్పు గారి మీద నిందలు వేయకండి అని చెప్పేసి అంటూ కానిస్టేబుల్ అయితే అడ్డుపడతాడు. వీడు చెప్పిన దానికి సరైన సాక్ష్యం లేకుండా తీసుకురావడం మనదే తప్పు, ముందు వాడిని తీసుకుని వెళ్ళండి అని చెప్పేసాడు. అప్పు అయితే చెప్పుకొస్తుంది, చాలా బాగా నటిస్తున్నారు, మీ ఫ్యామిలీ మీదమే నాకు మొదటి నుంచి అనుమానం కలుగుతుంది, ఈ పెళ్లికి ఆటంకాలని మీరే చేస్తున్నట్లున్నారని చెప్పేసి వైదేహి అంటుంది. మీకేం ద్రోహం చేశామని యామిని అయితే ఏడుస్తూ రాజ్ ముందు నటించేస్తూ ఉంటుంది. పర్ఫార్మెన్స్ ఎరగదీస్తుందిగా దెబ్బకు రాజ్ పెళ్లి చేసుకోవడం ఖాయమని చెప్పేసాడు. రుద్రని రాహుల్ ఇద్దరు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక యామిని చేసే ఓవర్ యాక్షన్ తట్టుకోలేక చాలు ఆపవే, నువ్వు నీ ఫ్యామిలీ చేస్తున్న నాటకాలేంటో నాకు తెలియదా, మా అల్లుడు గారి గురించి ఆలోచిస్తున్నాను కానీ ఈ పాటికి మీకు చిత్తడైపోయేది అని చెప్పేసి అంటూ కనకం అయితే నిజాన్ని చెప్పే ప్రయత్నం చేసి నోరు జారబోతుంది. ఇక్కడ గతం చెప్పేస్తుంది అన్న భయంతో కనకంతో ఒట్టు వేయించుకొని కావ్యత నోరు మూయించేసి కనకాన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. కనకం అప్పుతో పంపించేసిన తర్వాత తెలివిగా ఇద్దరిని పిలిపించావని వైదేహి అంటే, ముందు మీకు అసలు మా చెల్లితో గొడవ కావాలా లేకపోతే మీ కూతురికి పెళ్లి జరగాలని చెప్పేసి అంటుంది కావ్య. ఇక దాంతో వైదేహి సైలెంట్ అయిపోతుంది. రామ్ గారు మీరు యామిని తప్పు చేయలేదని నమ్ముతున్నారని చెప్పేసి అంటూ కావ్య అడిగేసరికి ఇక రాజ్ అయితే నేను నమ్ముతున్నానని చెప్పేసి అంటాడు. అయితే ముందు మీరు పెళ్లి చేసుకోండి, యామిని తప్పు చేయలేదని మీరు నమ్మినప్పుడు అభ్యంతరం ఏముంది, తను పెళ్లి చేసుకుని చెప్పేసి అంటూ కావ్య అనేసరికి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో యామిని వచ్చి కావ్యని హగ్గిచ్చి నువ్వే అర్థం చేసుకున్నావు, చాలా thanks అని చెప్పేసి అంటూ వెటకారంగా అంటుంది. సర్లే కానీ సారి నువ్వు తొలిసారిగా ఓటమి నా వల్ల నువ్వు రుచి చూడబోతున్నావు అని చెప్పేసి అంటూ కావ్య రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక నన్ను మా ఇద్దరిని ఎవరు కూడా విడదీయలేరు, మీరేమీ చేయలేరు అని చెప్పేసి అంటుంది యామిని. చూడు యామిని, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఈ పెళ్లి జరగదు అని చెప్పేసి అంటుంది కావ్య. దాంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూస్తూ ఉండు ఎలా జరగకుండా ఉంటుందని చెప్పేసి అంటూ కావ్య ఎదురుగానే వెళ్ళి పీటల మీద కూర్చుంటుంది యామిని.
ఇంత జరిగిన కావ్య ఇంతలో ఎలా కాన్ఫిడెంట్ గా ఉందని భయపడుతుంది. రాజును తాళి కట్టమని పంతులు అయితే చెప్తాడు. కళావతితో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు రాజ్ అయితే. ఇక యామిని తాళి కట్టమనేసరికి ఒక్కసారిగా పైకి లేస్తాడు. యామిని గుండెలపై తాళి ఉంటుంది, కానీ తాళిని తన మెడలో కట్టకుండానే ఒక్కసారిగా వదిలేస్తాడు రాజ్. దాంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక సారీ యామిని అని చెప్పేసాడు రాజ్ అనడంతో యామిని వైదేహి స్టన్ అయిపోతారు. దాంతో దుగ్గిరాల వారి కుటుంబం చాలా ఆనందపడిపోతుంది. అది చూసిన కనకం అయితే ఒక్కసారిగా విసులు వేస్తుంది. పెళ్లి చేసుకుంటే చేస్తానని చెప్పావు, కానీ ఈ పెళ్లి చేసుకుంటే రోజంతా చేస్తూ బ్రతకాలి, నన్ను క్షమించు అని చెప్పేసాడు. అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. వీళ్ళు ఇంతగా కష్టపడేది రాజ్ ఎంట్రీ ఇచ్చి ఇంత సింపుల్ గా పెళ్లి ఆపేశాడు. అసలు ఎలా చేస్తున్నాడు ఎలా అని చెప్పేసాడు. రుద్రాని స్టన్ అయిపోతుంది. నీ నమ్మకమే కాపాడింది అని చెప్పేసాడు. కావ్యతో ఇంద్రాదేవి అంటుంది, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, మమ్మల్ని క్షమించమా అని చెప్పేసి అంటుంది అపర్ణ. ఇక మొత్తానికి కావ్య అనుకుంది సాధించినట్లు ఉంది అని అంటూ అందరూ చాలా ఉగ్రహంతో చూస్తూ ఉంటారు. ఇక ఆ కోపానికి అయితే యామిని రగిలిపోతూ ఉంటుంది. వెంటనే దుగ్గిరాల వారి ఫ్యామిలీ మొత్తం కూడా ఇంటికి వెళ్ళి చాలా సందడిగా డాన్స్ వేసుకుంటూ ఉంటారు. ఈ దరిద్రం చూడటానికి మనం ఇంత కష్టపడ్డామని చెప్పేసి రుద్రాని రాహుల్తో చెప్తుంది. ఇక యామిని అడ్డు తొలగిపోయింది కాబట్టి కావ్య కోసం రాజు వెతుక్కుంటూ వస్తాడు అని చెప్పేసి రాహుల్ రుద్రానితో చెప్తుంది. ఇంతలో కావ్య వచ్చి మ్యూజిక్ ఆపేస్తుంది. ఈ గోల ఏంటని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నిలదీస్తుంది. రాజ్ పెళ్లి ఆపడాన్ని సెలబ్రేట్ చేసుకుందాం, వీళ్ళ బంధం ఎంత గట్టిదని చెప్పేసాడు. అపర్ణ కావ్యని చూపించి అందరితో చెప్తూ ఉంటుంది, చూడండి నేను టెన్షన్ పడుతూ ఉంటే మీకు కామెడీగా ఉందా అని చెప్పేసి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది కావ్య. టెన్షన్ ఎందుకు, రాజు వచ్చి పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి అంటూ అంతా కూడా అంటారు. అక్కడ యామిని ఉంది, పెళ్లి ఆగిపోతే ఊరుకుంటుందా, అసలు అక్కడ యామిని ఏం చేస్తుందో చాలా భయంగా ఉంది అని చెప్పేసి అంటూ కావ్య భయపడుతూ ఉంటుంది. అనుకున్నట్లుగానే అటు యామిని వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. ఇంతలో రాజు వచ్చి డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాడు, కానీ తల్లిదండ్రులు ఎంత డోర్ కొట్టినా సరే యామిని ఓపెన్ చేయదు. నీకు సంతోషంగా ఉందా, అది ప్రాణాలు తీసుకునేదాకా చేసావు అని చెప్పేసాడు. రాజు నిలదీస్తుంది వైదేహి. దానికి ఏమన్నా అయితే మేము భరించలేం బాబు, ఒకవేళ దాని ప్రాణాలు పోతే దానికి కారణం నువ్వే అవుతావని చెప్పేసాడు. వైదేహి నిలదీస్తుంది రాజుని. ఇక రాజు అయితే చూడండి, ఇష్టం లేకుండా నేను తన మెడలో ఎలా తాళి కట్టను, కేవలం తను చనిపోతానని బెదిరించిన కారణంగానే నేను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను, ఇష్టం లేకుండా నేను యామిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసాడు. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత వైదేహి డోర్ కొడుతుంది. ఇక యామిని అయితే బయటకు వస్తుంది. చూడు, నువ్వు నిదానంగా రాజు మనసును మార్చి నీ వైపుకు తిప్పుకోవాలి, అలా సీరియస్ గా పోయి పంతానికి పోయి చేసావు అంటే రామ్ నిజంగా నీకు దూరం అయిపోతాడని చెప్పేసాడు వాళ్ళమ్మ చెప్పడంతో ఇక యామిని అయితే డీప్ గా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత యామిని అయితే మరుసటి రోజు ఉదయాన్నే కావ్యకి కాల్ చేస్తుంది. చూడు కావ్య, రాజ్ కనుక నీ దగ్గరకు వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు తనని రిజెక్ట్ చేయాలి, లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలియదు. నీ చెల్లెలు ఇప్పటివరకు హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావు, కాదు, రౌడీల చేతిలో చికెన్ ఉంది. రాజు కనుక ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు ఓకే చెప్తే అక్కడ నీ చెల్లెలు ప్రాణాలు పోతాయని చెప్పేసి అంటే మొత్తానికి స్వప్న అడ్డు పెట్టుకుని బ్లాక్ మెయిల్ చేస్తుంది యామిని.
దాంతో కావ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుకున్నట్టుగానే రాజ్ ఇంటికి వస్తాడు. ఇక రాజ్ ఇంటికి రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. రారా, బాగున్నావా, ఎలా ఉన్నావు, ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావని నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము, నీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అనుకున్నాము, నువ్వెక్కడ యామిని మెడలో తాళి కట్టేసి తన్ని పెళ్లి చేసుకుంటావని మేమందరం టెన్షన్ పడ్డాము అని, నువ్వు మా కూతురికి అన్యాయం చేయవని, మా మనవరాలు ప్రేమను గెలుచుకుంటావని నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ రాజును పట్టుకుని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది అపర్ణ ఇంద్రాదేవి. ఇంతలో కావ్య అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. నేను స్వప్న దగ్గరికి వెళ్ళాలి, ఒక్కొక్కతే హాస్పిటల్కి వెళ్ళింది, అక్కడ కలిసి వస్తానని చెప్పేసి అంటూ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. ఈ లోపల రాజ్ అయితే వస్తాడు. ఇక రాజ్ రావడంతోనే కావ్య ఆగిపోతుంది. ఇక వెంటనే రాజ్ అయితే, చూడండి కళావతి గారు, నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, కాసేపు పర్సనల్ గా మాట్లాడొచ్చు అని చెప్పేసి అంటూ రాజ్ అడిగేసరికి కళావతి సైలెంట్ గా ఉంటుంది. ఇక ఇంద్రదేవి అపర్ణ అయితే, అదేంటి బాబు అలా అడుగుతున్నావు, దీనికోసం పర్మిషన్ అడగాల ఏంటి, మనవరాలు తీసుకుని వెళ్ళి మాట్లాడు, దానికి మేము పర్మిషన్ ఇస్తున్నాము, అది ఇచ్చేది ఏంటి అని చెప్పేసి అంటూ మొత్తానికి కావ్య రాజ్ ఇద్దరు కూడా మాట్లాడుకోవడానికి బాల్కనీలోకి అయితే వస్తారు. ఇంతలో రాజ్ అయితే, చూడండి కళావతి గారు, మీరంటే నాకు చాలా ఇష్టం, నా మనసులో మీరున్నారు, అందుకే నేను యామిని పెళ్లి చేసుకోలేకపోయాను, తన మెడలో తాళి కట్టి ఆఖరి నిమిషం వరకు మీరే నా మనసులో ఉన్నారు, మెడలో తాళి కట్టడానికి నా మనసు అసలు అంగీకరించలేదు, కనుక ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి అంటే మొత్తానికి రాజ్ ప్రపోజ్ చేస్తాడు. కానీ మరోవైపు కావ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ స్వప్న అసలే పాపతో వెళ్ళింది, యామిని ఏమన్నా ప్రమాదం తలపెడుతుందని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజ్ ప్రపోజ్ చేసేసరికి కావ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అదేంటి కళావతి గారు ఏమీ మాట్లాడకుండా అంత మౌనంగా ఉన్నారేంటి, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, జరిగిందని చెప్పేసి అంటూ కళావతి వంక చూస్తూ ఉంటాడు. కానీ కావ్య మాత్రం చాలా టెన్షన్ పడుతుంది. ఇంతలో ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే ఎవరు ఫోన్ చేశారు అని చెప్పేసి అంటూ కావ్య చేతిలో ఉన్న ఫోన్ అయితే తీసుకుంటాడు రాజ్ అయితే. ఇక ఇంతలో యామిని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి కావ్య, రామ్ ఇంటికి వచ్చాడా, ప్రపోజ్ చేశాడా, నువ్వు ఓకే చెప్పావా? చెప్పాను కదా, నువ్వు కనుక రామ్ ప్రపోజల్ కి ఓకే చెప్పావు అంటే ఇక్కడ నీ చెల్లెలు ప్రాణాలు పోతాయి, నీ అక్క ప్రాణాలతో బ్రతికుండాలి అంటే నువ్వు రామ్ ప్రపోజల్ కి నువ్వు ఓకే చెప్పకూడదు, అర్థమైందని చెప్పేసి అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే యామిని నిజంగానే ఇంత మూర్ఖంగా ఆలోచిస్తుందా, ఇప్పుడు యామిని కారణంగా స్వప్న ప్రమాదంలో ఉందని చెప్పేసి అంటూ వెంటనే ఆ యామిని గురించి తెలుసుకున్న రామ్ అయితే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా రౌడీల నుంచి స్వప్నను కాపాడటానికి వెంటనే కావ్యని తీసుకుని బయలుదేరతాడు. తర్వాత కారులో వెళ్తూ వెళ్తూ స్వప్నకైతే కాల్ చేస్తారు. ఇంతలో స్వప్న లిఫ్ట్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావు అక్క నువ్వు అని చెప్పేసి అంటూ, నన్ను రౌడీలు తరుముకుంటూ వస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు, నేను పలానా చోట ఉన్నాను, లొకేషన్ పంపించానని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే ఆ లొకేషన్ కి రాజ్ అలానే కావ్య ఇద్దరు కూడా వెళ్తారు. ఆ రౌడీలందరినీ కూడా చితకబాదేసి స్వప్నను సేఫ్ గా ఇంటికి తీసుకొని వస్తారు. యామిని రౌడీలను పంపించి స్వప్న మీద అటాక్ ప్లాన్ చేస్తున్న విషయాన్ని తెలుసుకున్న రాజ్ కోపంతో యామిని చంప పగలగొడతాడు. దాంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రౌడీల నుంచి స్వప్నను కాపాడి యామినికి అయితే అసలు షాక్ ఇవ్వబోతున్నాడు రాజ్ అయితే. మరి ఇలానే జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగదు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.